ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలో.
సిపిఐ ఆవిర్భవించి నేటికి 100 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి ఘనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి గొప్ప పార్టీ సిపిఐ. ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో దున్నేవాడికే భూమి కావాలని 4500 మంది కమ్యూనిస్టులు రక్త తర్పణం చేసి 10 లక్షల ఎకరాలు పేదలకు భూములు పంచినటువంటి సుదీర్ఘమైనటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి దక్కింది. అలాంటి నిజాం రజాకారులకు వ్యతిరేకంగా, దేశ్ముఖులకు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఈరోజు ప్రజలకు విముక్తి కల్పించినటువంటి గొప్ప పార్టీ సిపిఐ పార్టీ. ఈ భారతదేశానికి సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం రావాలని కొట్లాడి నినాదించింది సిపిఐ పార్టీ. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని ఒకే మాటగా, ఒకే బాటగా గల్లీ నుంచి వెళ్ళి ఢిల్లీ దాకా పోరాటం చేసి, అనేక ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రం సిద్ధించే వరకు పోరాడినటువంటి ఏకైక పార్టీ సిపిఐ పార్టీ అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరియు స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలబడుతూ భూ సమస్యలకు సాధన కోసం, రైతు కూలీల సమస్యల సాధన కోసం, విద్యార్థి, యువజన, కార్మికుల, కర్షకుల సమస్యల సాధన కోసం అలుపెరగని పోరాటాలు చేసి ఇటు ప్రభుత్వాలను, ఇటు అధికారులను గద్దెదించి ఈరోజు సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేసినటువంటి చరిత్ర కలిగినటువంటి 100 సంవత్సరాల త్యాగధనులటువంటి గొప్ప పార్టీ సిపిఐ పార్టీ ఆవిర్భావ వేడుకలను పురస్కరించుకొని ఈరోజు చేర్యాల మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో జెండాలను ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఈరోజు ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల సాధన కోసం, స్థానిక సమస్యల పరిష్కారం కోసం అలుపెరగని పోరాటాలు నిర్వహించాలని మా పార్టీ నాయకత్వానికి, కార్యకర్తలకి ఈ సందర్భంగా పిలుపునిస్తూ 100 సంవత్సరాల వార్షికోత్సవ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.